అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రేపు సోమవారం రాష్ట్ర వ్యాప్తంగా స్కూళ్ళు కాలేజీలు అయితే బంద్ అయితే కాబోతున్నాయండి. దానికి గల కారణం ఏంటో ఈ వీడియోలో చెప్తాను. దయచేసి 2 or 3 minutes video ఉంటుంది, చివరిదాకా చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. వీలైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. చూడండి, గత 4 రోజులుగా వాతావరణం అల్పపీడనం కారణంగా తుఫాన్ అయితే ఏర్పడడం జరిగింది. సో సడన్గా అయితే మనకి శుక్రవారం శనివారం ప్రభుత్వం సెలవులు ఇవ్వటం అయితే జరిగింది. సో కొన్ని జిల్లాల్లో ఏవైతే స్కూల్లో ఉన్నాయో వారు స్వయంగా సెలవులు అయితే ప్రకటించారనమాట. సో ఈసారి సోమవారం కూడా ఈ అల్పపీడన ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు ఉన్నాయని అయితే వాతావరణ శాఖ అయితే తెలవడం అయితే జరిగిందనమాట. అటు మంత్రి సీతక్క ఏవైతే ములుగు ప్రాంతాల్లో కూడా అప్రమత్తంగా ఉండాలని ఆ యొక్క ఎవరైతే అధికారులు ఉన్నారో రెవెన్యూ డిపార్ట్మెంటు అలాగే ఎన్డీఆర్ఎఫ్ ఎవరైతే బృందం ఉంటారో వీరందరిని కూడా అలర్ట్ చేయడం జరిగింది. అలాగే మంత్రి పొంగులేటి ఎవరైతే ఉన్నారో శ్రీనివాస్ గారు, వారికి కూడా ఈ యొక్క ఏదైతే ప్రమాద గంటికలు ఉన్నాయో ఆ ఏరియాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని, అధికారులకి ఎవరికి కూడా సెలవులు ఇవ్వద్దని, ఇచ్చిన సెలవులన్నీ కూడా రద్దు చేయడం అయితే జరిగిందనమాట. సో రేపు వర్ష ప్రభావం ఎక్కువ ఉన్న ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో, వర్షం ఎక్కువ కురిసే ఏ అయితే జిల్లాలు ఉన్నాయో ఆ జిల్లాలో స్వయంగా స్కూల్కి సెలవులు ప్రకటించుకునే అవకాశం అయితే ప్రభుత్వం ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో వాగులు వంకలు పొంగు పొరలటం, డ్రైనేజీలు పొంగు పొరలడంతో సో అనేకమైన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. అలాగే ఎవరైనా పునరావాస కేంద్రాల్లో ఉన్నట్లయితే వారికి తగిన ఆహారం ఏదైతే ఉందో దాన్ని ఏర్పాటు చేయాలని అయితే ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. ఒకవేళ ఎవరైనా నదీ ప్రవాహక ప్రాంతాల్లో ఉంటే వారు అప్రమత్తంగా ఉండండి. సో గోదావరి ఉధృతి అయితే ఎక్కువగా ఉండడం అయితే జరిగిందనమాట. సో పొంగులేటి శ్రీనివాస్ గారు అలాగే మంత్రి సీతక్క గారు ఎవరైతే అధికారులు ఉన్నారో వారికి ఈ యొక్క సూచనలు ఇవ్వడం జరిగింది. అలాగే ప్రజలకు కూడా ఒక నోట్ ఇవ్వడం జరిగింది. సో వర్ష ప్రభావిత ప్రాంతాల్లో, ముంపు ప్రాంతాల్లో జాగ్రత్తగా ఉండండి, కరెంటు స్తంభాలు లాంటివి ముట్టుకోవద్దు. మీరు పునరావాస కేంద్రాల్లో ఉంటే మీకు తగినన్ని ఏవైతే సహాయక చర్యలు ఉంటాయో అవన్నీ కూడా చేయడం జరిగింది. ఏదైనా మీకు ప్రమాదం జరిగినట్లయితే పోలీసు వారికి కానీ ఎన్డీఆర్ఎఫ్ బృందానికి కానీ కాల్ చేయడం మాత్రం మర్చిపోద్దని అయితే వారు చెప్పడం జరిగింది. సో రేపు వర్ష ప్రభావం ఎక్కువ ఉన్నట్లయితే స్కూళ్ళు స్వయంగా అయితే సెలవు అయితే ప్రకటిస్తారనమాట. కొన్ని జిల్లాలకు మాత్రమే ఈ యొక్క సెలవులు అయితే ఉండే అవకాశం ఉంది. మ్యాక్సిమం వర్షం రాష్ట్రం అంతా ఉన్నట్లయితే ఎక్కువగా రాష్ట్రం అంతా కూడా సెలవు అయితే ఇస్తారనమాట. సో ఇది వీడియో. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. Thank you.